ఏ నమస్కారం. ఈ వీడియోలో మనం రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి దసరా సందర్భంగా. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది లైక్ చేయట్లేదు. లైక్ చేయకపోతే యూట్యూబ్ ఇంకెవరికి చూపించదు. దయచేసి లైక్ చేయండి. వీలైతే కింద ఏదైనా కమెంట్ చేయండి, ఈ పథకం గురించి అని కదా, ఏ పథకం గురించి అని నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకే, చూడండి, రేపు పదో మనకి పదో తేదీన, అంటే రేపు అంటే రేపు కాదు, పదో తేదీన మనకి క్యాబినెట్ మీటింగ్ సమావేశం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. సో ఆ క్యాబినెట్ మీటింగ్లో ఈ నెలలో అమలు చేసేటువంటి పథకాలకే ఆమోదం అయితే తెలుపుతారు. అంటే ఒక్కొక్క శాఖకు సంబంధించినటువంటి పథకాన్ని అమలు చేయాలంటే ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి, ముఖ్యమంత్రి, ఫైనాన్స్ మంత్రి వీళ్ళందరూ కూడా ఆమోదం తెలిపితేనే ఆ పథకానికి నిధులు విడుదలైతే అవుతాయి అన్నమాట. సో మనకి ఎలాగో దీపావళికి ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. సో మనకి పదో తేదీన ఈ యొక్క రైతుల ఖాతాలో ఏదైతే అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ఉందో దానికి ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది మ్యాక్సిమం. సో అన్నదాత సుఖీభవ అనేది పెట్టుబడి సాయం అనమాట. సో వ్యవసాయం అయితే ముగిసిపోతూ ఉంది. మనకి ఇంకొక నెల నవంబర్ వచ్చినట్లయితే ఈ యొక్క ఖరీఫ్ సీజన్ ఏదైతే ఉందో అది ముగించడం అయితే జరుగుతుంది. సో రైతులు ఎక్కడెక్కడ నుంచో అప్పులు తీసుకొచ్చి వ్యాపార వ్యవస్థల దగ్గర నుంచి వడ్డీలు తీసుకొచ్చి వ్యవసాయం అయితే చేస్తున్నారు. సో అలాంటి వారికి రిలీఫ్గా ఉంటుందని ప్రభుత్వం, అలాగే కౌలు రైతులు కూడా రిలీఫ్గా ఉంటుందని ఈ యొక్క డబ్బులు అయితే ప్రభుత్వం వారి ఖాతాలో వేయడం అయితే జరిగింది అనమాట. సో దానికైతే ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే తెలుస్తూ ఉంది. సో ఈ నెలలో జరిగేటువంటి ఏవైతే పథకాలు ఉంటాయో వాటికైతే రేపు పదో తేదీన ఆమోదం అయితే తెలుపుతారు. అయితే అది పన్నెండో తేదీన వేస్తారా దసరాకి, లేకపోతే దీపావళికి వేస్తారా, లేకపోతే మధ్యలో ఎప్పుడైనా వేస్తారా అయితే తెలియాల్సి ఉంది. దీపావళికి మాత్రం మొదటి సిలిండర్ అవడం జరిగిద్ది. అలాగే రైతులకు, కౌలు రైతులకైతే ఈ యొక్క ఏ అయితే అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ఉందో అది వేస్తారు. ఇంకొకటి వచ్చేసి రేపు వరద నష్టం కూడా వేస్తా అంటున్నారు. చూద్దాం, మొత్తం అప్డేట్స్ అయితే వస్తాయి. రేపు ఎవరికైతే వరద నష్టం వల్ల డబ్బులు రాలేదు వాళ్ళు కూడా డబ్బులు వేస్తా అంటున్నారు. సో అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. మరేమి కంగారు పడి కింద కామెంట్లు ఏం బ్యాడ్గా పెట్టద్దు, ఎందుకంటే ఇది ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఎందుకంటే మనం ఆశించడంలో తప్పు లేదు. సో ఇన్ఫర్మేషన్స్ అనేవి వస్తూనే ఉంటాయి న్యూస్ పేపర్లో, వాటిలో వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. మేము వీడియోలో కనబడుతున్నాం కాబట్టి మీరు నన్ను కమెంట్లో తిడుతున్నారు, కానీ వేరే న్యూస్ ఆర్టికల్స్, బ్లాగ్స్, ఆర్టికల్స్లో పలానా తేదీని వేస్తా ఉన్నారు. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని మీకు చెప్తున్నాం. సో మ్యాక్సిమం వస్తే మనకి ఈ దసరా రోజున కానీ లేదా దీపావళికి మధ్య రోజులు కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. మీరు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. Thank you.